Kakinada జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో సూక్ష్మ కళాకారుడు, వ్యాయామ దర్శకులు, లయన్స్ క్లబ్ గొల్లల మామిడాడ శ్రీ సూర్య కార్యదర్శి లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి మట్టి గణపతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజలో ఉపయోగించే మట్టి గణపతి ప్రతిమలను ఉచితంగా సొంతంగా తయారు చేసి పంపిణీ చేయడం జరుగుతుందని యువరాజారెడ్డి తెలిపారు. గత 35 సంవత్సరాలుగా ఈ మట్టి గణపతి పంపిణీ కార్యక్రమాన్ని ప్రకృతి మరియు పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో నిర్వహిస్తున్నట్లు యువరాజారెడ్డి తెలిపారు. మట్టి గణపతులను పూజించి ఆ మట్టి గణపతి విగ్రహాలను పూజించిన పత్రులను కాలవలో, నదుల్లో నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యం నివారణ అవుతుందని, పత్రులలో ఔషధ గుణాలు నీటిలో కలిసి జలాల స్వచ్ఛత పొందుతాయని తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రసాయన రంగులు ఉపయోగించిన విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యంతో పాటు జలచరాలు మనుగడకు ముప్పు ఏర్పడుతుందని, అందువల్ల ప్రతి ఒక్కరూ బాధ్యతగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఉపయోగించకుండా స్వచ్ఛమైన మట్టితో తయారు చేసిన గణపతి ప్రతిమలను పూజించాలని యువరాజారెడ్డి తెలిపారు. అందులో భాగంగానే వారి స్వగృహం వద్ద మట్టి గణపతి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పత్రులను కానీ ఆ మట్టి గణపతులను కానీ నీటిలో నిమజ్జనం చేయండి. అలాగే ప్లాస్టర్ ప్యారిస్, వివిధ రసాయనిక రంగులు ఉపయోగించినటువంటి విగ్రహాలను నీటిలో కలపడం వల్ల అందులో ఉండేటటువంటి కెమికల్స్ అన్నీ కూడా ఆ నీటిలో కలిసి జలచరాల యొక్క మనుగడకు ప్రశ్నార్థకంగా మారుతుంది. అలాగే ఆ నీటిని మానవులు ఉపయోగించడం వల్ల చర్మ వ్యాధులు, అనేక రకాలైనటువంటి క్యాన్సర్ వంటి కారకాలు అన్నీ కూడా నీటిలో ఉండడం వల్ల మనిషికి అనారోగ్యం పాలయ్యేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ వినాయక చవితి నాడు మట్టి గణపతులను పూజించండి. ఆ పూజించినటువంటి మట్టి గణపతుల్ని నిమజ్జనం చేయవలసిందిగా ప్రతి వారిని కోరుతూ ఉన్నాం. జై గణేష్, జై జై గణేష్.